ఆంధ్రప్రదేశ్లో రెండు వేల ఇరవై నాలుగులో షర్మిల గారి పాత్ర ఏంది, ఏ విధంగా చూసిన వాళ్ళు ఎవరికైనా కానీ జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించటమే లక్ష్యంగా షర్మిల గారిని రంగంలో దింపారు అని చెప్పి చిన్న పిల్లాన్ని అడిగినా తెలిసిద్ది. Because Congress party ఆంధ్రప్రదేశ్లో లేదు. కాంగ్రెస్ పార్టీకి ఏ నియోజకవర్గంలో డిపాజిట్ వచ్చేంత స్ట్రెంత్ కూడా లేదు. అటువంటి కాంగ్రెస్ పార్టీని తీసుకొచ్చి షర్మిల గారు లాంటి రాజశేఖర రెడ్డి గారి కూతురు, జగన్మోహన్ రెడ్డి గారి సిస్టర్, అంటే ఆమెకంత నేముంది, ఆమెను తీసుకొచ్చి అక్కడ పెట్టారు. అప్పుడు తీసుకొచ్చి పెట్టినప్పుడు ఒక్కసారిగా కాంగ్రెస్ పార్టీకి నియోజకవర్గం వెయ్యి ఓట్లైనా చెల్లకపోతాయా? రాజశేఖర రెడ్డి గారి అభిమానులు ఎవరైతే జగన్మోహన్ రెడ్డి గారితో విభేదించే వాళ్ళందరూ డిఫర్ అయిపోయి షర్మిల గారు వెనక నడిస్తే పూర్తి స్థాయిలో అప్పుడు ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారికి ఎంతో కొంత పర్సంటేజ్ నష్టం చేయొచ్చు అనే ఆలోచనతోటి షర్మిల గారిని ఆనాడు రంగంలో దింపడం జరిగింది. ఇది అందరికీ తెలిసిన సత్యంలాగా రాజకీయాల్లో కూడా పెద్ద పెద్ద విమర్శలు చేసేవాళ్ళు కూడా, రాజకీయ విశ్లేషకులు కూడా వీళ్ళందరూ ఒప్పుకున్న మాట ఇది. ఇప్పుడు ఒక్కసారిగా ఊహించని మలుపు ఏంటంటే రాజశేఖర్ రెడ్డి గారి అభిమానులు పూర్తి స్థాయిలో జగన్మోహన్ రెడ్డి గారిని వారసులుగా చూస్తూ ఆయనకే సేల్ అవుతూ ఆయనకి ఆయన వెనకే మద్దతుగా పూర్తి స్థాయిలో నిలిచారు. మొన్న ఈ మధ్య డెబ్బై ఐదవ జన్మదిన ఏదైతే కార్యక్రమం ఏదైతే సంస్మరణ సభ ఏదో జరిగింది రాజశేఖర రెడ్డి గారిది షర్మిల గారి ఆధ్వర్యంలో. ఆ షర్మిల గారి ఆధ్వర్యంలో జరిగినా కూడా పూర్తి స్థాయిలో జగన్మోహన్ రెడ్డి గారికి వాళ్ళు ప్రతి వాళ్ళు మాట మాట్లాడే ప్రతి మాట, చీఫ్ గెస్ట్లు ఎవరైతే ఉన్నారో మాట్లాడిన వాళ్ళందరూ వాళ్ళు మాట్లాడే ప్రతి మాట జగన్మోహన్ రెడ్డి గారిని ఊహించుకోవడం ఇలా జరుగుతూ ఉంది. షర్మిల గారికి నాకు తెలిసి ఆ సభ ద్వారా అట్లీస్ట్ ఒక్క పాయింట్ కూడా పెరిగింది అయితే నాకైతే అనిపించలే. ఇంకా ఆమె సభ జగన్మోహన్ రెడ్డి గారి కోసం పెట్టినట్టు అనిపించింది. ఇప్పుడు మరి ఏమైందో ఏమో తెలియదు కానీ షర్మిల గారు ఉన్నట్టుండి చంద్రబాబు నాయుడు గారికి వెళ్ళి టార్గెట్ చూపిస్తూ ఉన్నారు. షర్మిల గారు చంద్రబాబు నాయుడు గారికి వెళ్ళి టార్గెట్ ఏంటంటే, నిన్న ఏదైతే డెక్కన్ క్రానికల్ పేపర్లో మన విశాఖ స్టీల్ ప్లాంట్ ఏదైతే ప్రైవేటైజేషన్ అయిపోతుంది, చంద్రబాబు నాయుడు గారు పచ్చజెండా ఊపేశారు, కూటమి నేతలందరూ ఐదని మాట్లాడినందుకు తెలుగుదేశం పార్టీ శ్రేణులు ఒక్కసారిగా విశాఖపట్నంలోని డీసీ ఆఫీస్కి వెళ్ళి అక్కడ బోర్డు ఇవన్నీ తగలబెట్టేయడం జరిగింది. దీనిపైన మీడియా యాజమాన్యం కూడా తీవ్ర స్థాయిలో ధ్వజం ఎత్తింది. పూర్తిగా దీన్ని జగన్మోహన్ రెడ్డి గారి కనుసన్నల్లోనే ఆ డీసీ పనిచేస్తుంది, ఈ వార్తకు ఆయనే ప్రేరేపించాడు అన్నట్టుగా తెలుగుదేశం పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి వైపు డైవర్ట్ చేసేసింది. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు వెంటనే దాన్ని తీవ్ర స్థాయిలో ఆయన స్పందించాడు. మీరు పూర్తి స్థాయిలో ఇటువంటి అప్రజాస్వామ్యం, ఇటువంటి చర్యలు ఏదైనా మీడియా వాళ్ళు మేము చేస్తారా ఐదని జగన్మోహన్ రెడ్డి గారు కూడా తీవ్ర స్థాయిలో చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం పైన ధ్వజమెత్తాడు. చంద్రబాబు నాయుడు గారిని టార్గెట్ చేసుకుంటూ వెళ్ళాడు. దీన్ని మీరే బాధ్యులు వహించాలి ఐదని. వెంటనే షర్మిల గారు కూడా జగన్మోహన్ రెడ్డి గారి మాటని మద్దతుగా అని చెప్పలేము, కాకపోతే ఆయన్ని పూర్తి స్థాయిలో సమర్థించుకుంటూ, ఎందుకంటే విమర్శ చేసింది తెలుగుదేశం పార్టీ వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారి పైన విమర్శ చేసింది, జగన్మోహన్ రెడ్డి గారి కనుసన్నల్లో ఇది జరుగుతూ ఉంది ఐదని విమర్శ చేసింది. దీనికి షర్మిల గారు వెంటనే ఈ మీడియా పైన దాడులు ఏదైతేనే మంచి పద్ధతి కాదు ఐదని చెప్పి షర్మిల గారు రావడంతో ఒక్కసారిగా ఊహించని మలుపు అని చెప్పొచ్చు. అంటే షర్మిల గారు చంద్రబాబు నాయుడు గారిని టార్గెట్ చేయబోతున్నారు. మరి చంద్రబాబు నాయుడు గారు షర్మిల గారిని టార్గెట్ చేయరు, జగన్మోహన్ రెడ్డి గారిని టార్గెట్గా ఈ ఐదేళ్ళు పూర్తి స్థాయిలో కూటమి ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారిని టార్గెట్ చేసుకుంటారు. షర్మిల గారిని ఒక అపోనెంట్గా చూడరు. మరి షర్మిల గారి స్టాండ్ పూర్తి స్థాయిలో చంద్రబాబు నాయుడు గారిని టార్గెట్ చేయాలి. చంద్రబాబు నాయుడు గారిని టార్గెట్ చేయాలని జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు అధికారంలో లేరు. అందుకని చెప్పి షర్మిల గారు ఏ విధంగా టా టార్గెట్ చేసినా జగన్మోహన్ రెడ్డి గారికి మద్దతుగానే ఉన్నట్టుగానే వెళ్ళిపోద్ది జనాల్లోకి ఖచ్చితంగా. ఇది హండ్రెడ్ పర్సెంట్ అలాగే జరుగుతుంది. ఎందుకంటే వాళ్ళ టార్గెట్ ఇటు, కానీ ఏమో టార్గెట్ ఇటు ఉంటుంది. అధికారంలో వీళ్ళు ఉన్నారు కాబట్టి మరి చూడాలి ఏం జరిగిద్ది అనేది.